కారు బాగు చేసి తీసుకువచ్చినందుకు అక్కడ ఉన్న సత్యంకి ఇంద్ర అయితే అమౌంట్ ఇస్తాడు. దాంతో అక్కడ ఉన్న సత్యం చాలా సంతోషిస్తాడు. దాంతో అక్కడ ఉన్న సత్యం అయితే సార్ ఇప్పుడు రెడీగానే ఉంది, మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి అంటాడు. ఇక అక్కడ ఉన్న ఇంద్ర అయితే వాళ్ళ పాపని జాగ్రత్తగా చూసుకోమని సత్యంతో చెబుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సత్యం చాలా సంతోషిస్తాడు. నువ్వు ప్రతి నెల కూడా నా దగ్గర ఇలానే డబ్బులు తీసుకో, ఎలాంటి మొహమాటం పడకు, నేను ప్రతి నెల నీకు డబ్బులు పంపిస్తాను, నీ కూతుర్ని మంచి చదువు చదివించు, తనని మంచి భవిష్యత్తులో నడవనివ్వు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే సత్యం చాలా సంతోషిస్తాడు. ఇక అక్కడ ఉన్న సత్యం వాళ్ళ పాప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంద్ర ఇచ్చిన డబ్బులు సత్యం తన జోబులో పెట్టుకొని ఇంద్ర దగ్గరకు వెళ్ళి తన కాళ్ళు పట్టుకుంటాడు. Thank you sir, thank you so much, మీరు ఇలా చేయబట్టే కదా నాకు నా కుటుంబానికి మీరు అండగా నిలబడ్డారు అని చెప్పి చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక అలా కాళ్ళు పట్టుకోవడం చూసి ఇంద్ర అలాగే స్వర వాళ్ళిద్దరూ కూడా అయ్యో అయ్యో ఏం చేస్తున్నారు, లేవండి, మీరు ఇలా కాళ్ళు పట్టుకోవద్దు, అది మీ కూతురు ముందు ఎవరి కాళ్ళు అస్సలు పట్టుకోవద్దు అని చెప్పి ఇంద్ర అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే సత్యం చాలా సంతోషిస్తాడు. Thank you sir, మీలాంటి వాళ్ళు ఇంకా ఉండడం వల్లే ఈ సమాజం ఇలా బ్రతికి ఉంది సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. సరేలే, ఇంకెప్పుడు కూడా మీ కూతురు ముందు నువ్వు ఇంకొకరి కాళ్ళు పట్టుకోకు, తను మంచి చదువు చదువుతుంది, తను మంచి చదువు చదివి మంచి పొజిషన్లో ఉన్నప్పుడు నువ్వు చాలా గర్వంగా ఫీల్ అవుతావు, అంతవరకు నీ కూతుర్ని నువ్వే జాగ్రత్తగా చూసుకో అని చెప్పి స సత్యంతో ఇంద్ర అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సత్యం చాలా సంతోషిస్తాడు. ఇక అక్కడే ఉన్న స్వర అయితే ఇంద్ర ఇలాంటి మంచి పనులు చేస్తున్నాడని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఇంద్రాలో కూడా ఇలాంటి క్యారెక్టర్ ఉందని తెలిసి స్వర అయితే చాలా సంతోషిస్తుంది. ఇక ఇంద్రాన్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. అలా ఇంద్ర తన కూతుర్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి అక్కడి నుండి స్వరాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు.